హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో చాలా తక్కువ రేటుకి ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి, మంచి డీసెంట్ ఏరియాలో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట, గ్రూప్ హౌస్ కాదండి. చుట్టూ సెట్ బ్యాక్సెస్ కూడా ఉంటాయి. ఇది కామన్ క్యారిడరు. ఇది ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. లుకింగ్ పరంగా చాలా బాగుంది. ఇక్కడే మనకి స్టెప్స్ ఉంటాయి, పక్కనే లిఫ్ట్ కూడా వస్తుందండి. లిఫ్ట్ అనేది మనకి ఇక్కడ ఈ పక్కనే ఉందండి, చూడవచ్చు మీరు. సో ఇది స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు పార్టీషన్ తోటి. ఎంట్రన్స్ మనకి ఇక్కడ స్టీల్ రైలింగ్ పైప్ వస్తుంది కాబట్టి ఇది మనకి ఇండిపెండెంట్గా ఉంటుందండి. సో ఫ్యూచర్లో కూడా ఎవరితో ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఇదంతా కూడా మనకి ఎలివేషన్ అండి. స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. సెకండ్ ఫ్లోర్లో ఉండే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఎంట్రన్స్ సింహద్వారం ఈస్ట్ ఫేసింగ్ వచ్చిందండి. టేకు సింహద్వారం ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ వస్తుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఫ్లాట్ అయితే యూజ్ చేయట్లేదు కాబట్టి కొంచెం డస్ట్ అది ఉంది, దుమ్ము పట్టేసి ఉంది కాబట్టి లుకింగ్ పరంగా మీకు ఓల్డ్ లుక్ అనేది అనిపిస్తుంది. కానీ ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. ఇది ఎంట్రన్స్ హాలు. హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. మీరు ఎల్ షేప్ సోఫా సెట్ వేసుకోవడానికి కానీ మీకు టిపాయి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. పైన పిఓపి సీలింగ్ చేసి ఉంది, సీలింగ్ లైట్లు కూడా ఫిక్స్ చేసి ఉన్నాయండి. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్స్ అన్ని కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ చేసి ఉన్నాయండి. చాలా బాగుంది లుకింగ్ పరంగా. మీరు ఇక్కడ రిఫ్లెక్షన్ అనేది చూడవచ్చండి. సన్ గ్లాస్ క్వాలిటీ అనేది చాలా బాగుంది, చాలా పెద్దగా ఇచ్చారండి. ఇది డైనింగ్ స్పేసు. డైనింగ్ ఏరియా కూడా చాలా మంచిగా పెద్దగా వచ్చింది. పైన కూడా సీలింగ్ చేసి ఉంది. ఇక్కడ షో కేస్ వచ్చింది, టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. సో ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చిందండి, చాలా బాగుంది. ఓపెన్ కిచెన్ అండి ఇది. ఓపెన్ కిచెన్, గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చింది. పైన కూడా మనకి వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి, కింద కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ కూడా ఉందండి. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. మిక్సీ గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా పాయింట్ ఉంది. ఈ పక్కన ఇది వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా. పై వరకు మనకి ఐరన్ గ్రిల్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారండి. చూస్తున్నారు కదా, వాష్ ఏరియా స్పేస్ అంతా కూడా చాలా పెద్దగా వచ్చింది కాబట్టి వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. సో సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా ఉంది కాబట్టి ఎక్కడా కూడా ఎటువంటి పెండింగ్ వర్క్ అనేది లేదండి. సో డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. డైనింగ్ టేబుల్ అవి వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఇక్కడ స్పేస్ అనేది. హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. వుడ్ వర్క్ అంతా కూడా చాలా బాగుందండి, క్లాసీ లుక్ తోటి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, బీరువా పెట్టుకోవడానికి కూడా పాయింట్ ఇచ్చారు. సో స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. మీరు 6x6 bed వేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం. సో ఇక్కడ మనకి మిర్రర్ కూడా ఇచ్చారు కబోర్డ్స్కి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. దీనికి వెస్ట్రన్ కమోడ్ వచ్చింది.
సో చూడండి, పైన సీలింగ్ కూడా పిఓపి సీలింగ్ చేశారు, మంచి డిజైన్ కూడా ఉంది. ప్రస్తుతానికైతే పవర్ కట్ చేస్తుంది కాబట్టి లుకింగ్ పరంగా మీకు కొంచెం అనీజీగా ఉండొచ్చు, కొంచెం క్లియరెన్స్గా లేకపోవచ్చు వీడియో అనేది. మీరు లైవ్లో చూస్తే మాత్రం డెఫినెట్గా నచ్చుతుందండి. మంచి ప్రైమ్ ఏరియా. ఈ లొకేషన్లో ఇంత తక్కువ రేట్కి ఫ్లాట్స్ అయితే చాలా రేర్గా వస్తాయండి. ఎస్ఎఫ్టీ పరంగా కూడా చాలా బాగుంది. టోటల్గా మనకి సుమారుగా 1350 ఎస్ఎఫ్టీ వస్తుంది, 1150 ప్లింత్ ఏరియా వస్తుంది, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. సో ఈస్ట్ ఫేసింగ్లో వచ్చే డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. 40 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు కాబట్టి ఇందులో కూడా మీరు 6x6 bed వేసుకోవచ్చు. మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చూడండి, సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. గోడలన్నీ కూడా వాల్ కేర్ అనేది మంచి క్లాసీ లుక్ తోటి చాలా బాగుంది. ఫ్లాట్ అనేది ఎక్కడా కూడా ఎటువంటి పెండింగ్ వర్క్ కానీ ఎటువంటి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన పని లేదండి ఫ్లాట్ పరంగా. సో అంతా కూడా బాగుంది. మీరు రెడీ టు మూవ్ అనమాట ఈ ఫ్లాట్ తీసుకుంటే కనుక. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 52 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీని కనుక మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఇది అపార్ట్మెంట్ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ప్రస్తుతానికి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి 70% వరకే లోన్ వస్తుంది. ఒకవేళ మీకు ఇంకా లోన్ ఎక్కువ కావాలనుకుంటే మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిన తర్వాత 3 మంత్స్ తర్వాత మీరు టాప్అప్ తీసుకొని ఇంకా అడిషనల్గా 20% వరకు కూడా లోన్ తీసుకోవచ్చండి. సో చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉంటాయి, వాకింగ్ ట్రాక్ ఉంటాయి, ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు, ఇంటి చుట్టూ రోడ్స్ అన్నీ కూడా 33 ఫీట్ రోడ్స్ ఏనండి. చుట్టూ ఉండే ఏరియాలు కూడా అన్ని ప్రైమ్ లొకేషన్స్. మీకు కామినేని నగరు, రామచంద్ర నగరు, కరెన్సీ నగరు, పక్కనే మీకు ఆయుష్ హాస్పిటల్, ఇది ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. పక్కనే ఆటో నగరు, బల్లెంవారి వీధి, ప్రసాదంపాడు, రామవరప్పాడు. సో ఇలాగా అన్నీ కూడా ఏరియాలన్నీ కూడా మంచి కాస్ట్లీ క్లాస్ ఏరియాలు అనమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి సేల్కి వచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మిస్ చేసుకోకండి, తీసుకోండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ప్రాసెస్ మనం చూసుకుంటే కనుక ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత ఉంది, ఎన్ని రోజుల్లో అగ్రిమెంటు, ఎన్ని రోజుల్లో రిజిస్ట్రేషన్ అనే ప్రతి విషయం కూడా మనకి బ్యాంక్ నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు, మీరు అది చూసుకోవచ్చు. ఈ ఆక్షన్ కూడా మనకి ఆన్లైన్లోనే ఉంటుంది. ఒకవేళ మీరు బిడ్డింగ్ వేసి ఆర్పీ ప్రైస్కి చలాన్ కట్టి మీరు జనరేట్ చేయించుకుని బిడ్డింగ్ అనేది వేసిన తర్వాత ఒకవేళ మీకు అపోనెంట్ లేకపోతే సింగిల్ బిడ్డింగ్లో మీకు క్లోజ్ చేస్తే నెక్స్ట్ 3 డేస్లో మనం 25% మొత్తం టోటల్గా కట్టాలి. అందులో 10% ముందుగా కడతాం కాబట్టి 15% అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. సో ఇక్కడికి 1/4 అవుతుంది. రిమైనింగ్ అమౌంట్ అనేది రిజిస్ట్రేషన్ ముందుగా కట్టాల్సి ఉంటుందన్నమాట. సో దీంట్లో మనం 70% వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. సో లేదు ఒకవేళ మీకు అపోనెంట్ ఉండి పోటీ వచ్చి రేట్ అనేది పెరిగితే కనుక ఎవరైతే హైయెస్ట్ బిడ్ చేస్తారో వాళ్ళకి వస్తుంది, ఎవరైతే లూజ్ అవుతారో వాళ్ళకి వాళ్ళు కట్టిన 10% అమౌంట్ అనేది రిటర్న్ వచ్చేస్తుందండి. అందులో ఎటువంటి లాస్ అనేది ఏం లేదు, మీ ఇందులో అమౌంట్ అనేది లాస్ అవ్వాల్సిన పని లేదు. సో మీరు కట్టిన అమౌంట్ అనేది మీకు రిటర్న్ వచ్చేస్తుంది. సో ఈ విధంగా మన ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీని తీసుకోండి. సో ఈ ప్రాసెస్ సంబంధించి మీకు బ్యాంక్ లోన్స్ కావాలన్నా కూడా మేము చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది.
అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈ వీడియోకి సంబంధించి దీనికి అవుట్లుక్ వీడియో కూడా నేను ఆల్రెడీ చేశానండి. ఆ లింక్ను కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఇంటి ముందు రోడ్డు అవుట్లుక్ కూడా చూడవచ్చండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. సో లేదు ప్రమోషన్ యాడ్ చేయాలన్నా కూడా ప్రమోషన్ యాడ్ చేస్తాము, దానికి సర్వీస్ ఛార్జ్ తీసుకుంటామండి. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, venture lands, open lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియా కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు, ప్రాపర్టీ విజిట్ చేయవచ్చండి. ప్రాపర్టీ విజిటింగ్ చార్జెస్ ఉంటాయండి. 500 రూపాయలు విజిటింగ్ చార్జెస్ అయితే తీసుకుంటాము. 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో ఏ ప్రాపర్టీ మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుంది. ఫైనల్గా మీరు ఇచ్చిన 500 రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా, మెటీరియల్ కాంట్రాక్ట్ కావాలన్నా, లేబర్ కాంట్రాక్ట్ కావాలన్నా కూడా మేము చేస్తాము. ఫైనాన్స్ ఫైల్స్, అదేవిధంగా బ్యాంక్ లోన్స్ కూడా చేస్తామండి. తప్పకుండా సంప్రదించండి.